హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి ఎర్లీ మార్నింగ్ మాకు పొద్దు పొద్దున్నే వీడియో షూట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? యాక్చువల్లీ చూడండి టైం ఎంత అయిందో చూపిస్తాను. 8 అవుతుంది. ఈరోజు సండే కదా, ఇంకా అందుకనే ఇంకా చాలా చాలా లేట్గా లేచాను. అండ్ మా పాప చూడండి, ఫస్ట్ దాన్ని నన్ను లేపిందే నా కూతురండి. నాతో పాటే లేపేస్తుంది. ఒక్కొక్కప్పుడు నాకంటే ముందుకు లేచేస్తుంది, ఆడుతుంది, వాళ్ళ నాన్న లేపుతుంది. ఆల్రెడీ హీటర్ పెట్టేశాను నేను, చూడండి, చూసారు కదా, స్విచ్ చేసేసాను. ఇప్పుడు ఏం చేస్తాను చూడండి ఒకసారి. దబా దబా వెళ్ళిపోయి, అంటే నేను ఎస్టర్డే నైట్ పూజ జరిగింది కదా, అవి తీయాలి అంటే మనం ముందు నిష్టగా స్నానం చేసేసి ఉండాలి. ఎండ కూడా వచ్చేసేసిందండి. ఫస్ట్ డబుల్ కట్ మంచం మీద ఉన్న బట్టలన్నీ తీసి మడత పెడతా ఉంటాను. చూడండి మా పాప నేను వీడియో షూట్ చేస్తానని అసలు వీడియో ఎంకే చూస్తూ ఉంది, అలా చూస్తూ ఉండి నిజంగా అసలుకి నాకు దేవుడు కనికరించాడేమో అనుకున్నాను. అలా అంటే తనకి పక్కనే ఉంటుకుంటూ పని చేసుకుంటూ ఉండాలండి. తన్ని ఎక్కడన్నా వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయి పని చేసుకున్నా అసలు ఉండదు, అస్సలు ఉండదు తను. ఇంకా అలా నిదానంగా బట్టలు మడత తీసుకున్నానండి మొత్తం. అంటే మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎస్టర్డే నైట్ మా బట్టలు మొత్తం తీసి అక్కడ పెట్టేసేసాను. ఇంకా ఒక్కోటి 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 అలా మడతేసుకుంటూ ఉండిపోయాను. మరి ఏం చేస్తుంది, దాని స్వెటర్స్ అవన్నీ కూడా ఎక్కడే ఇంకా అక్కడే ఎక్కడే ఉంటాయి. నేనే నా పని నేనే చేసుకోవాలి. బట్ నా కూతురు కాస్త సపోర్ట్ ఇస్తుంది. ఫోన్లో మా అమ్మ ఏంటో ఏడ్ చేస్తుందా అని అట్లే చూస్తూ ఉంది. ఇంకా అయినా సరే దాన్ని అలా వదిలేసి తను ఆడుకుంటుంది కదా, తన దగ్గరే ఉండి మొత్తం మడతేస్తూ ఉన్నాను. వాళ్ళ డాడీ అయితే ఇంకా లెగలేదండి. అంటే యాక్చువల్లీ సండే కాబట్టి మేము తనకి సండే డ్యూటీ ఉండదు. ఉండకపోతే కనుక ఖచ్చితంగా మేము లేటుగానే లెగుస్తాం, లేటుగానే పనులు స్టార్ట్ చేస్తాను అన్నీ కూడా. అదిగో చూడండి వీడియో ఇంక అట్లా చూస్తుంది, అంటా ఉంది మొత్తం. ఇంక అసలుకే వాళ్ళ నాన్న ఫస్ట్ లేపింది, లెగలేదు. సర్లే అని చెప్పి ఇంక అలా కూర్చుండిపోయింది, సర్లే లెగుస్తారు కదా అని. నేనేమో మొత్తం ఇంకా స్టార్ట్ చేసుకున్నానండి నిదానంగా. కానీ అక్కడైతే చెప్తాను, మన పని మనం చేసుకోవడం తప్ప ఇంకా నాకైతే ఇదైతే సండే కాబట్టి నేను ఇలా లేచాను. అదే అంటే అది కూడా మా వారికి డ్యూటీ లేదు కాబట్టి, డ్యూటీ ఉంటే కనుక ఎర్లీ మార్నింగ్ మనకి 6కి 6:30కి లేచేసి మన పని మనం చేసేసుకుంటాము. బట్ ఎవ్రీ సండే ఇలానే అండి, ఇలానే చేసుకుంటూ ఉంటాను. కొంచెం ఇంచుమించు ఒక అడుగు అటు ఇటుగా లెగుస్తాను. లేదు అంటే కనుక చాలా ఒక్కదాన్నే కదా, మా వారు వెళ్ళిపోతే కనుక ఒక్కదాన్నే చేసుకోవడం అనేది అవ్వదు. అందుకని మా వారు ఉన్నప్పుడే కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. నార్మల్ టైంలో అయితే ఇంకా సండే కాబట్టి తను ఉంటారు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు.
ఇంకా అలా అలా మొత్తం మా బుడ్డిదాని బట్టలు చూడండి ఉంటాయి ఎక్కడో ఒక చాట. ఇంకా దాన్ని మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని మా వారి మొత్తం ఎవరి కాళ్ళకి సపరేట్ పెట్టేస్తానండి. ఇవి మొత్తం అయిపోయాయి చూడండి. ఇంకొన్ని ఉన్నాయి స్వెటర్స్, అవన్నీ అక్కడ పెట్టేస్తాను. మళ్ళీ ఇక్కడ సిస్టమ్ దగ్గరికి వచ్చాను కదా, ఇగో బాటిల్స్ మేము నైట్ వాటర్ పెట్టేసుకుంటాము. మా పాప బాటిల్ అన్నీ తీసేసి ఇక్కడ సిస్టమ్ దగ్గర మొత్తం క్లియర్ చేసి, సిస్టమ్ దగ్గర ఏమన్నా ఉంటే మా వారు ఒప్పుకోరు, అస్సలు ఎక్స్క్యూజ్ చేయరు. ముందు సిస్టమ్ దగ్గర ఎక్కడ ఎక్కడ తీసి చదురు నీట్గా అని చెప్పేస్తారు. అవి నీట్గా సదరకపోయాను అనుకో లెగిసేసరికి ఇంకేం లేదు, ఏంటమ్మా తీయలేదని అంటారు. బట్ ఎక్కువ దగ్గర సిస్టమ్ దగ్గర నేనే ఉంటానంటే సిస్టమ్ దగ్గర కూర్చొని లైవ్ చేసుకుంటాను కాబట్టి క్లియర్. ఇది కూడా మేము రెడీ అయ్యే దగ్గర, అంటే ఇక్కడే ఉండి రెడీ అవుతాము. ఇక్కడ ఎక్కడే అక్కడే అంటే అంటే ఈవినింగ్ మేము బయటకు వెళ్ళేటప్పుడు రెడీ అయినా ఎక్కడెక్కడ పెట్టేసిన బొట్లు కానీ అవన్నీ, పర్ఫ్యూమ్ బాటిల్స్ కానీ అవన్నీ ఎక్కడెక్కడ చక్కగా నీట్గా సదిరేస్తాను. డైలీ ఇంతేనండి. డైలీ ఏంటంటే కొంచెం ఏంటంటే మీకు ఎలా చెప్పాలి, ఒక సండే అయితే నేను ఇలా కొంచెం ఇప్పుడు చేస్తూ ఇవన్నీ చిన్న చిన్న పనులే, మెయిన్ పని మా వారు చేస్తారు. ఇక్కడ క్లోజ్. ఇంకా మా వారు లెగిసి చక్కగా కూర్చొని వాళ్ళ పిల్ల వీళ్ళిద్దరూ, అంటే పాపకి కింద బొంత వేసేస్తానండి. బొంత వేయకపోతే టాయిలెట్ వెళ్ళేస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ డైపర్ తీసేసి ఇంకా మొత్తం నీట్గా వాష్ చేసి కూర్చోబెడతాను. వాళ్ళ నాన్న చూడండి చలిపడుతుంది, అమ్మో బయటకు వెళ్ళని చెప్పి ఇంకా అలా ఆడతాడు. అది రావట్లేదని చూడండి, దాన్ని రా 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 అని చెప్పేసి మొత్తం రెడీ అక్కడ మడత పెట్టేసేసి ఇక్కడ పెట్టేసేసాను. తర్వాత పెట్టేసుకుంటానండి. వాళ్ళ నాన్న చూడు డమ్ డమ్ డా రా అని ఖచ్చితంగా ఎలా లాగి ఎలా ఆడతాడు అనుకుంటున్నాడు. ఎక్సర్సైజ్ అంట అదేమంటే చూడండి వాళ్ళ నాన్నతో ఇప్పుడు ఎలా పీకేస్తుందో చూడండి వాళ్ళ నాన్నే ముద్దులు. ఇది ఎంతైనా ఆడపిల్ల, మనం ఎంత చూసినా ఫాదర్ వైపే ఉంటారు. ఇది అంతేనండి, ఆడేస్తుంది. వాళ్ళిద్దరు ఒకటైపోయి నన్ను ఇది చేసేస్తున్నారు చూడండి. అది ఇప్పుడు ఏం చేస్తుందో వాళ్ళ డాడీని మామూలుగా జుట్టు పీకదు, అయినా సరే ఆగదు చూడండి, అస్సలు ఆగదు, పీకేస్తూనే ఉంటుంది. ఇంకా మా డాడీ మా డాడీ దా దా అనుకుంటా జుట్టు పట్టేసుకొని చూసారా నుంచుంటుందండి. పాపకి 11th month వచ్చింది కదా, నుంచుంటుంది. లెగ్గు లెగ్గు అని చెప్పి వాళ్ళ డాడీని లేపుతుంది. మామూలు అల్లరి కాదండి. ఇప్పుడు ఇంకా మనం స్నానం చేసేసి రెడీ అయిపోయాను. మరి ఇవన్నీ తీసేయాలి కదండి. సాటర్డే నైట్ కూడా నేను దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాను. సాటర్డే అంటే నేను ఆరో వారం చేసుకున్నాను కాబట్టి ఇవన్నీ నీట్గా సదిరేస్తానండి. ఎక్కడికక్కడ నేనే కూర్చుంటాను, నీట్గా సదిరేస్తాను. అది వచ్చేస్తుంది చూడండి, అసలు ఉండదు మా రుద్ర. మొత్తం నీట్గా ఎక్కడెక్కడ చేసేది అక్కడ ఆల్రెడీ పక్కన ఆడుతుంది, ఉండదు. వాళ్ళ డాడీ దగ్గర కూడా చాలా తక్కువ, అంటే తను డ్యూటీకి వెళ్ళిపోవడం మూలాన చాలా తక్కువగా ఉంటారు కాబట్టి నేనే క్యారీ చేసుకొని నేనే చూసుకుంటూ ఉండాలి. బట్ తన దగ్గర ఉన్నారంటే కనుక ఇది అవుతుంది. ఇప్పుడు మా వారు చిన్న చిన్న హెల్ప్స్ మాత్రం బాగా చేస్తారు. అక్కడ పైన పెట్టేసి అని చెప్తున్నాను, పెట్టేస్తారండి.
అలానే మొత్తం తీసేస్తానండి ఎక్కడికక్కడికే. మా రుద్ర మాత్రం ముందు కొలాప్స్ చేయడానికి వస్తుంది, నేనున్నాను నేనున్నాను మొత్తం ఆగం చేసేస్తాను. యాక్చువల్లీ నిన్న సాటర్డే నేను ఎర్లీ మార్నింగ్ శారీ కట్టి పూజ చేశాను. కానీ మా పాప ఏం చేసిందంటే నేను దీపం వెలిగించేటప్పటికి పసుపు కుంకుమ అవంతా కూడా ఈ ఎడం చేత్తో ఎలా అనేసింది. చీర మొత్తం కుంకుమ పసుపు అదంతా అయిపోయింది. ఇంకా మళ్ళీ అవన్నీ సెట్ చేసుకొని ఇంకా నేను మొత్తం క్లియర్ చేసుకొని, అందుకే నిన్న దీపానికి నాకు లేట్ అయిపోయింది. అక్కడ పూలు కొంచెం నేను ఏదైతే సప్త శనివార వ్రతంలో పూజ పూలు ఉపయోగించానో ఆ పూలు మొత్తం కొంచెం వాడిపోతే కనుక నేను తీసేసి చెట్టు కింద కానీ అలా వేసేస్తాను. ఒకవేళ వాడిపోకపోతే కనుక నేను ఖచ్చితంగా పూలు పెట్టుకుంటానండి. అలానే విభూతాభిషేకం చేస్తాం కదా శివయ్యకి, అది మొత్తం మేము రోజు డైలీ ఇలానే పెట్టుకుంటాం. లేదు అంటే కనుక విభూది గంధం మిక్స్ చేసేసి ఖచ్చితంగా పెట్టుకుంటారు. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, షార్ట్ వీడియోస్లో కానీ లైవ్ చేసినప్పుడు కానీ మనం ఎప్పుడు విభూది ధరిస్తే చాలా మంచిదండి. విభూది గంధం మిక్సింగ్ చేసినా చాలా మంచిది. మంచిగా అలా పెట్టుకోండి డైలీ, నేను అలానే పెట్టుకుంటాను. మరి చూడండి పడేద్దామా లోట పడేద్దామా అది పడేద్దామా అని చూస్తుంది మా రుద్ర. అస్సలు పని చేసుకునేవాదండి నన్ను అయితే, మీరు నమ్మరు. మా వెంకన్న బాబునైతే ఇంకా ఎక్కడికక్కడికే ప్లేస్లో అంటే మొత్తం శివయ్య వెంకన్న బాబు అవన్నీ లక్ష్మీదేవి నీట్గా నేను క్లీన్ అండ్ క్లీన్ అంటే తుడిచేసుకొని అక్కడ పెట్టేసుకుంటాను. అంటే నేను పూజకి కానీ ఖచ్చితంగా జాకెట్ పీసే యూజ్ చేస్తానండి. 3-4 జాకెట్ పీసులు యూజ్ చేస్తాను. ఇప్పుడు సప్త శనివారం వ్రతం కాబట్టి కొత్తది ఇంకోటి తీసాను. అదే టైంలో నాకు ఇంకా అప్పుడే ఎవరో పెట్టుపోతలు పెడతారు కదా నార్మల్గా, మా పెద్ద బావగారు గృహప్రవేశానికి మా వారు వెళ్ళారు. అప్పుడు ఇంకో జాకెట్ పీస్ వచ్చింది. అది కూడా నాకు ఎవరైనా పెట్టినవి కనుక ఉంటే నేను ఖచ్చితంగా దేవుడి దగ్గర అంటే పేపర్లు అవి వేయను, జాకెట్ పీసే వేసేస్తాను. వేసేసిన తర్వాత అదే మా వారు అడిగారు, అక్కడ వెళ్ళిపోయింది చూడండి మా పాప, మా వారు పిలిచేసరికి. ఈ మొత్తం క్లీన్ చేసుకొని అదిగోండి బ్యాక్ సైడే పెట్టేసుకుంటాను ఆ పూల కవర్. ఆ పూల కవర్ కనుక నిండిన వెంటనే మనం ఏదైతే పచ్చని చెట్లు ఉంటాయి కదా, చెట్టు మొదట్లో కానీ అవన్నీ కనకాంబరం పూలు వాడిపోలేదండి, వాడిపోలేదు కాబట్టి నేను పెట్టుకుందామని తీసి పైన పెట్టేసుకుంటాను. మిగతాయి మొత్తం కూడా కవర్లో వేసేస్తాను. వేసేసుకొని మొత్తం ఎక్కడికక్కడికి నీట్గా సర్దుకుంటానండి. పూజ కూడా అలానే స్టార్ట్ చేస్తాను. పూజ చేసేసుకున్న తర్వాత ఆ పూలకి ఫస్ట్ వెళ్ళిపోతాను కిందకి. చూడండి ఎప్పుడే నుంచుంటుంది మా పాప, నుంచోవడం నడవడం స్టార్ట్ చేయడం చేసేసింది. ఈ లోపల మా వారు బయట ఏం చేస్తున్నారు పాపని ఇక్కడ చూసుకోకుండా అనుకుంటున్నారా? ఆల్రెడీ మా వారు బయట చెత్త ఉంటుంది అంటే నేను 1 వీక్ ఒకసారి ఇక్కడ నుంచి మేము వేరే అంటే మా పాపకి డైపర్ అవన్నీ యూజ్ చేస్తాం కాబట్టి ఆ డైపర్స్ అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి బయట వేరే మనకి స్కాప్ యార్డ్ ఉంటుందండి. అంటే చెత్త మొత్తం ఒకే చోట వేస్తారు కదా, అక్కడ వేసి కాల్ చేస్తారు. అక్కడికి తీసుకొని వెళ్తారు ఎవ్రీ సండే కానీ, అంటే ఫ్రైడే పడేయను, సాటర్డే కూడా అంత ఒక పడేయను. సండే తనకి సెలవు ఉంటుంది కాబట్టి తను బయట పనులన్నీ చూసుకుంటూ ఉంటారు. నాకు నిజంగా సండే వస్తే చాలా సపోర్టివ్ అండి. ఎంత సపోర్టివ్ అంటే అంత సపోర్టివ్. నేను అసలుకి చెప్పడానికి కూడా నాకు మాటలు రావు. చూడండి ఒకసారి మీరే చూస్తే మీకే ముందు ముందు. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసింది కూడా మెయిన్ దానికే. నాకు తెలిసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలా సపోర్టివ్గా సపోర్ట్నెస్గా ఉంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎటువంటి గొడవ రాదు, ఏది ఉండదు. అలా కలిసిపోతా మెలిసిపోతా వెళ్ళిపోతుంది. నేను చూశాను కదా, నేను మెయిన్ బట్టలు సదిరేసాను, గిన్నెలు మొత్తం అదంతా కూడా. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇది అయిపోయింది కదా, గిన్నెలు తోమేసుకున్నాను. అంటే దీపారాధన కుందులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ నేను కడిగేసుకుంటాను ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే మెయిన్ గ్యాస్ పొయ్యి అదంతా తుడిచేస్తున్నాను. గ్యాస్ వంటగది అంటే మరి స్నానం చేసిన తర్వాతే నేను ప్రతిరోజు కూడా మా వారు హెల్ప్ చేస్తారు ఎర్లీ మార్నింగ్, లేదా మా పాపను పట్టుకోవడం కానీ పట్టుకుంటే నేను చేసుకుంటాను. బట్ ఈ పూజ ఇవి ఎంగిలి గిన్నెలు అనేది ముందు తోమనండి, ముందు మెయిన్ దేవుడికి తోమేస్తాను. దేవుడికి తోమేసి అంత చేసిన తర్వాత వెనకాల చూసారా, మా పాప నా కాళ్ళు కాడ పట్టుకొని అలా ఉండిపోయింది. ఇంకా దాన్ని ఇంకా కాలుతో I mean నా కాళ్ళు రెండు వెనక సైడ్ పట్టేసుకొని ఉంది. మా వారం బయట చెత్త అదంతా కూడా తీసేసి బయటకు వెళ్తున్నారు పాడేయడానికి. ఇంకా తను బయటికి వెళ్ళిపోయారు. మరి తను బయటికి వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్నే చూడండి ఎలా ఇదవుతుందో. అది మా వారు ఉన్నారనుకో కొంచెం కింద అలా ఆడుతుంది, రా అంటే రా వెళ్తుంది. బట్ మా వారు లేకపోతే కనుక నాకు సినిమానే, ఏ పని చేసుకోవాలన్నా ఏదైనా సినిమానే చూపిస్తుంది, మామూలు సినిమా చూపించదు. కడిగేశాను దేవుడి గిన్నెలు. ఇప్పుడు మామూలుగా గిన్నెలు కడిగేస్తాను. ఎంత గిన్నెలు త్వరగా కడిగేస్తానంటే అంత త్వరగా కడిగేసుకుంటూనే ఉంటాను. కానీ అవి అవ్వవు. అంటే ఎస్టర్డే నైట్ సాటర్డే కాబట్టి మేము రవ్వ దోశ వేసానండి. రవ్వ దోశ వేసాను. అంటే మా నాన్న సునీల్ వాళ్ళు వస్తే కనుక అప్పటికప్పుడే మైసూర్ బజ్జీ లాగా ట్రై చేశాను. అండ్ యాక్చువల్లీ ఏంటంటే దాంట్లో సాల్ట్ తినే సోడా వేస్తే పొంగుతాయంట, అవి కాస్త పర్లేదు. మా సునీల్ తమ్ముడు తర్వాత చెప్పిన తర్వాత వేసాను. ఇంకా అవన్నీ గిన్నెలు కడగలేదు. తర్వాత వాళ్ళకి చేసి పెట్టాను, వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే నేను శారీ మర్చిపోయాను, ఆ శారీ తీసుకొని వచ్చారు. వాళ్ళకి పెట్టేశాను, వాళ్ళు తినేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసరికి ఇంకా నిదానంగా రెడీ అయిపోయి సాటర్డే నైటే మేము టెంపుల్కి వెళ్ళాము. ఇంట్లో దీపారాధన చేసేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయాను. ఇంకా అవన్నీ గిన్నెలు ఉంటాయి కదా, రవ్వ దోశ అవన్నీ కలిపినవి, అవి గిన్నెలన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఇలా చేసేసుకుంటానండి. మా వెనక రుద్రమక్క నా కాళ్ళ దగ్గర పట్టుకుంటూనే ఉంది. ఇంకా అలా పట్టుకొని లాగేస్తుంది, అసలు ఉండదు, అస్సలు ఉండదు మా రుద్ర అయితే. ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఒక్కళ్ళే చేసుకోవాలి అంటే పని అసలుకి నిజంగా అది పెద్ద టాస్క్ అండి. ఎంత పెద్ద టాస్క్ అంత పెద్ద టాస్క్. ఇంకా నేను అక్కడికి దబా దబా ఎంత ఫాస్ట్గా చేసేసుకుంటానంటే అంత ఫాస్ట్గా చేసుకుంటాను. ఇంకా అలానే ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా నా పని నేను కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా డైలీ ఇంకా మీకు అందుకని నేను లైవ్కి కూడా పాప పడుకున్న తర్వాతే లైవ్కి వస్తాను. పాప పడుకోకపోతే కనుక ఇంకా కష్టం, పాపనే ఇంకా ఆడించుకుంటూ ఇది నన్ను అసలు కడుక్కొనివ్వట్లేదు గిన్నెలు కూడా. నాది మమ్మీ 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 అని ఇంకా అంటే ఏడ్చేస్తుంది అనుకొని. ఏడ్ చేస్తూ ఉన్నప్పుడు మనం చేసుకోలేం కదా. ఇంకా దబా దబా ఇంకా అంటే అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం ఎక్కడెక్కడికే అంటే మేము అంటే యాక్చువల్ చెప్పాలంటే ఒక్కదాన్ని చేసుకోవడం వేరు, మా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పని చేసుకోవడం వేరు. అయినా సరే ఇంకా అలా అలా చేసేసుకుంటాను. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, అంటే చాలా తక్కువ. రవ్వ దోశ టిఫిన్ సెక్షన్ అయితే కొంచెం చాలా తక్కువగానే ఉంటాయండి. మెయిన్ ఇంకా మార్నింగ్ సాయంత్రం కనుక మనం అన్నం వండుకొని కర్రీ చేసుకొని చట్నీ చేసుకొని రసం అయితే కనుక చాలా బోల్డన్ని గిన్నెలు ఉండిపోతాయి. మేము సాటర్డే నైట్ రవ్వ దోశ చేసేసాను కాబట్టి చాలా తక్కువ గిన్నెలతో నేను బయటపడ్డాను. ఇప్పటికి అసలుకి అది ఏడుస్తూనే ఉంది, రుద్ర ఆగట్లేదు. అదే మా వారు ఉండుంటే కొంచెం చాలా మంచిగా చూసుకునేవాళ్ళు. అయిపోవచ్చాయి దబా దబా మనం అంటే చాలా స్పీడ్గా చేసేసుకుంటానండి పని కూడా. ఎంత స్పీడ్గా చేసుకున్నా కూడా పని చిన్నపిల్లలతో అస్సలు అవ్వదు. బట్ ఏంటంటే తప్పదు, అలానే చేసుకుంటూ ఉండిపోతూ వెళ్ళిపోవాలి. కలికాలం, దాన్నే అంటారు కలికాలం అని. అదే ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉండుంటే బాగుండు అని ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉంటానండి. బట్ అత్తయ్య మావయ్య వాళ్ళు అక్కడ వ్యవసాయం, ఇక్కడ అమ్మ తమ్ముడు అక్క వాళ్ళ పాపని చూసుకోవడం కాబట్టి సరిపోదు. ఇంకా అలా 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 వెళ్ళిపోతూ ఉంటుంది. ఏం చేస్తాం, అంతే కొన్ని కొన్ని జీవితాలు. బట్ నాకు తెలిసినంతవరకు అయితే పాపకి సెకండ్ మంత్ వచ్చిన దగ్గర నుంచి కూడా మొత్తం చేసుకుంటూ అలా యూట్యూబ్లో రీల్స్ చేసుకుంటూ కానీ యూట్యూబ్లో లైవ్ చేసుకుంటూ కానీ ఉన్నాను కంప్లీట్ ఇక్కడ. ఇప్పుడు వచ్చేసరికి చూడండి అలా బియ్యం కడిగేసి ఆగట్లేదు. ఇంకేం చేస్తాం మరి, చంకలో వేసేసుకొని ఆ రెండు ఫింగర్స్ బాగా అలవాటు అయిపోయినాయండి, ఆ వేలు మాత్రం తీయదు. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కడిగేసి పెట్టేసేసేస్తాను.
చూడండి అట్లా చూస్తుంది. హాయ్, నేను వీడియో తీస్తున్నానని తనకి తెలిసిపోయింది, చూస్తూ ఉంటుంది ఇంకా అలా. ఫోన్ అన్నా ఫొటోస్ అన్నా, అంటే ఫోన్ దగ్గరికి ఎక్కువ రాదు, మనం ఏదైనా వీడియోస్ చూస్తున్నా కూడా తక్కువ, బట్ ఫొటోస్ కానీ మాత్రం మామూలు ఫోజ్ ఇవ్వదండి మా పాప. ఇంతకుముందు మీకు ఆల్రెడీ చెప్పాను, ఫొటోస్ అంటే చాలా, అంటే 1-2 కూడా నేను పోస్ట్ చేశాను. ఇంకా అలా చంకలో వేసుకుని డైలీ, ఒకవేళ పాప కనుక ఉండకపోతే ఇంకా అలా చంకలో వేసేసుకుని పని చేసేసుకుంటానండి నేనైతే. ఇంకేం చేస్తాం అంతే, కొన్ని కొన్ని మనం ఎంత ఇది అవ్వాలన్నా ఏ ఆపాలన్నా ఆపలేం. అంటే మా వారు ఎక్కడికి వెళ్ళారు ఏంటని అడగొచ్చు. మా వారు చెత్త పడేసి చికెన్ తీసుకొని వస్తారు. మరి చెత్త పడేయాలంటే మరి స్క్రాప్ యార్డ్కి వెళ్ళాలి కదా, టైం పట్టిద్ది. ఇంకా అక్కడికి వెళ్ళేసి, అంటే పాప డైపర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కాల్ చేస్తాం మేము, ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ వేయమండి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, కుక్క పిల్లలు అవన్నీ తీసేసి ఆగం చేస్తాయి. ఇక్కడ మేము అంటే మా హౌస్ ఓనర్స్ వాళ్ళు ఇక్కడ కింద కాల్ చేస్తారు, బట్ ఏంటంటే అది ఉండదు. I mean కుక్క వాళ్ళు కాల్చేది ఒక 3 డేస్కి 4 డేస్కి అలా చేస్తారు కాబట్టి అప్పటి వరకు కూడా అది అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు. కుక్క పిల్లలు అంతా ఆగం చేస్తాయి. ఇంకా అందుకనే మేము వీక్ ఒకసారి కానీ 4 డేస్కి ఒకసారి కానీ బయటకు అక్కడ పడేస్తాం. రైస్ కుక్కర్ బియ్యం కడిగేసాను, అత్తెసరు పెట్టేసేసాను. అండ్ అలానే రైస్ కుక్కర్ పెట్టేసేస్తానండి, పెట్టేసేసాను చక్కగా. ఇప్పుడు మళ్ళీ క్లీన్ అండ్ క్లీన్ వంటగది అయిపోయింది, ఎక్కడెక్కడ సదిరేసాను. ఇప్పుడు ఓడవటం ఉంది, కమ్ కమ్ వచ్చేసేయండి. డైలీ ఇంతేనండి నాకు తెలిసి. ఇంకా అంటే కొంచెం నేను ఆఫ్టర్నూన్ టైంలో పాప పడుకునే టైంలో కొంచెం ఫ్రీగా ఉంటాను, అప్పుడే లైక్ వచ్చేస్తాను కాబట్టి ఇంకా దబా దబా చాలా ఫాస్ట్గా ఊడ్చేస్తాను తెలుసా, అంత ఫాస్ట్గా ఊడ్చేసుకుంటాను. పాప నాకు తెలిసి మా పాప ఇప్పుడైతే 7 kgs ఉంది. అంటే పాపకి 9th month వచ్చాకే మేము అన్నప్రాసన అనేది చేసాము. అంటే కొన్ని కొన్ని సైడెస్ అంటే అత్తయ్య వాళ్ళ ఊరు సైడు బేబీకి 9th month వచ్చి అంటే తను నడిచి బగరడం అంటారు, పాకడం అంటారు కదా, అప్పటి వరకు అన్నం ముట్టించరు, అన్నప్రాసన అనేది చేయరు. మా పాపకైతే మేము 9th month వచ్చాకే అన్నప్రాసన చేసాము. అదే ఆ ఇన్వర్టర్కి బాక్స్ అనేది తేలేదండి. అంటే ఈరోజు మేము మా వదిన వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ మా వారు హోమ్ థియేటర్ ఇన్వర్టర్ బిగించారు. వాళ్ళు ఇన్వర్టర్ పైకి పెట్టుకున్నారు కాబట్టి సండే ఈవినింగ్ మేము తీసుకొచ్చాము. సండే ఈవినింగ్ తీసుకొచ్చి దానికి అలా ఫిక్స్ చేసేసి మేము కూడా చిన్న హోమ్ అంటే బాక్సెస్ అవన్నీ జనవరి 1 వస్తుంది కదా, ఇంకా మేము మాకు వదిన వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు యూజ్ చేసుకుంది సర్లే అని చెప్పి మేము తీసుకొచ్చి ఇచ్చేసాను. కానీ చాలా చాలా ఫాస్ట్గా చేసేస్తానండి. ఇంకా ఇంతే, ఇంకా నేను పని చేసుకుంటాను, ఇట్లానే పని చేసుకుంటాను మా వారు లేకపోతే.
మొత్తం ఇల్లు ఊడ్చుకోవడం కానీ, ఇంకా గిన్నెలు తోమేటప్పుడు కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఇంతకుముందు చూసే ఉంటారు, అసలు ఉండదు. బట్ ఎలాగోలా దాన్ని కవర్ చేయడానికి అలా కూర్చోబెట్టాను, అయినా వస్తుంది. ఓయ్ ఓయ్ వద్దు వద్దు ఆగు ఆగు అంటే ఇంకా అలా ఆగిపోతుంది. ఎందుకంటే ఒక్కదాన్ని కింద వదలనండి, ఎందుకంటే నాకు అక్కడ పక్కన ఇన్వర్టర్ చూశారు కదా, ఆ ఇన్వర్టర్ దగ్గరికి వెళ్ళి పట్టుకుంటూ పోద్దేమోనని భయం. ఆ భయంతో నేను కింద ఎక్కువసేపు కూర్చోబెట్టను, నాకు కనుచూపు మేరల్లోనే కూర్చోబెడతాను, కనుచూపు మేరల్లోనే చూస్తూ ఉండిపోతాను. ఎక్కువసేపు తను పట్టుకొని వర్క్ చేసుకుంటూ ఉంటుందండి, నార్మల్గా ఉండదు. అండ్ ఏంటంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అన్నట్లో నాకు పెద్ద ఆపరేషన్ సిజేరియనే కదా. ఇదిగోండి ఇప్పుడే మా వారు వచ్చారు చికెన్ తీసుకొని. ఇంకా ఇప్పటి నుంచి అయితే మనం అసలుకి ఏమి చేయమండి, ఒక ఇల్లు చేసాం కదా, చక్కగా వచ్చేసి కూర్చొని మంచిగా దీపారాజు చూడండి అక్కడ డాడీ అక్కడికి వెళ్ళమాకు అని నేను చెప్తున్నాను, డాడీ వచ్చేసారు ఆగు ఆగు అని చెప్తున్నారు. అడుగ్గు మా వారు చూడండి ఊపుకుంటూ ఊపుకుంటూ చికెన్ తీసుకొని వచ్చాడు. Chicken chicken chicken. నాకు వాస్తవం చెప్పాలంటే ముక్కలేందే ముద్ద దిగదు. బట్ ఏం చేస్తాం, every Saturday and every Monday, అంటే రీసెంట్లీ నేను అరుణాచలం వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మండే చికెన్ మానేశాను, నీసు ముట్టాను. సాటర్డే మాత్రం మా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం తినేసేయడం అనేది అస్సలు చేయము, ఓన్లీ వెజ్. అండ్ ఆ వెజ్లోనే ఈవినింగ్ సెక్షన్ అయితే టిఫిన్ ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడైతే ఆడతా పాడతా పని చేసుకుంటానండి. పిల్లల్ని నిజంగా ఎవరైనా పట్టుకొని మన పని చేసుకోవాలి అంటే గంటలో అయ్యే పని అర్ధ గంటలో అయిపోద్ది, అదేంటో కానీ నిజంగా చెప్పాలి అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాం. అదే పిల్లల్ని ఆడించుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఒక గంట పిల్లల్ని ఎత్తుకొని చేసుకోవాలి అంటే అసలు ఆ పని అనేది అసలు ముందుకు వెళ్ళదు, చేసుకోలేము. బాడీ స్ట్రెయిన్, I mean ఒళ్ళు అలసిపోతుంది, అక్కడ పని కూడా అవ్వదు. కానీ అమ్మో, కానీ నాకు ప్రతి సండే ఇలా చిన్న చిన్న పనులన్నీ నేను చేసుకుంటున్నా, మా వారు సపోర్ట్ చేసిన. ఇల్లు అయితే ఊడ్చేసా, కంప్లీట్ అయిపోయింది. ఇదిగో మా వారు చూడండి చికెన్ తీసుకొచ్చారు కదా. వంట డ్యూటీ మాత్రం మా వారేనండి. సండే వస్తే చక్కగా నీట్గా కట్ చేసేసి నాకు ఫస్ట్ అడుగుతారు నన్ను, అరే తల్లి చికెన్ ఫ్రై కావాలా, గ్రేవీతో కావాలా, లేకపోతే ఎలా బిర్యానీ చేసేసుకొని తిందామా అని చెప్పి. డాడీ నాకు ఏది కావాలి ఈరోజు చికెన్ కర్రీతో కావాలని చెప్పాను. తను కర్రీకి కావాల్సిన అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. మనమేమో ఇంకా అవన్నీ క్లీన్ చేసేసాం కదా. ఇప్పుడు పూలతో అలంకరణ అవన్నీ చేసి పూజ సెక్షన్ నేను తీసుకుంటాను. అంటే ఎవ్రీడే మా వారే చేస్తారు. అంటే మా ఇంట్లో ఆడపిల్లల కంటే I mean మ్యారేజ్ అయిన తర్వాత వైఫ్ పెట్టడం కంటే హస్బెండ్ పూజ చేస్తే చాలా మంచిది ఆ ఇంటికి. నిత్యం మా ఇంట్లో అయితే నిత్య దీపారాధన జరుగుతుందండి. నిత్యం ఆ శివకేశవులని ఇద్దరిని నేను అరుణాచలం నుంచి తిరుపతి నుంచి తీసుకొచ్చుకున్నాను కాబట్టి నిత్యం వాళ్ళకి దీపం పెట్టిన తర్వాతే మేము ఏదైనా తింటాము. దీపం పెట్టిన తర్వాతే ఏదైనా, దీపం పెట్టిన తర్వాత బయటకు వెళ్ళడం కానీ ఏదైనా అండి. ఇప్పుడు నేనైతే చక్కగా నీట్గా అలంకరణ చేస్తాను. ఎలా చేస్తాను ఏంటనేది చూసేసేయండి. అంటే కింద కనిపించదు కదా మీకు, మీకు కనిపించాలని నేను జూమ్ చేశాను. బట్ అది చూడండి ఖచ్చితంగా. I mean నేనే ఎక్కువ కనిపిస్తున్నానేమో ఆ గుడి కంటే. ఇటు సైడ్ ఉన్న అమ్మవారేమో నూకాంబిక అమ్మవారండి, నూకాలమ్మ తల్లి అనకాపల్లి. అటు సైడ్ సింహాద్రప్పన్న వినాయకుడు, మధ్యలో సెంటర్లో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ తల్లి. పంచలోహాలతో తీసుకున్నానండి లక్ష్మీ తల్లిని. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంతసేపు ల్యాగ్ అని, బట్ ఇంతసేపు ల్యాగ్ అని చెప్పట్లేదు. మేము ఎవ్రీ సండే మేము ఎలా రొటీన్ అంటే, మీరు అడుగుతున్నారు కదా సండే లైవ్కు రావట్లేదు, సండే లైవ్ ఎందుకు పెట్టట్లేదండి కొంతమంది అడిగారు. బట్ సండే వస్తే మా వారితోనే, I mean ఎక్కువ మా వారు ఉంటారు డ్యూటీ. ఒకవేళ సండే మా వారు లేకపోతే మా వారు డ్యూటీకి వెళ్తే ఖచ్చితంగా లైవ్కి వచ్చేస్తాను. మా వారు ఉంటే కనుక నాకు ఇగో మా పాపను పట్టుకొని చూసుకుంటూ ఉంటాను. నాకు నేను చేయాల్సిన చిన్న చిన్న పనులన్నీ చేసేస్తారు. వంట మాత్రం మా వారు చేసి పెడతారండి, చక్కగా తినేస్తాను. వాస్తవం చెప్పాలంటే నేను పాపను పట్టుకొని, I mean పాపను చూసుకుంటూ ఉంటాను కదా, నా దగ్గర ఉంది కదా చూసారు కదా ఇప్పుడు సేమ్ అలా ఉన్నప్పుడు టోటల్ తనే చేస్తాడు. అని చెప్పాలంటే ఒకప్పుడు నాకు హెల్త్ బాగోపోయినా ఏదైనా ఇల్లు ఉడవడం కానీ, గిన్నెలు అయితే తోమర్లేండి చాలా తక్కువ. మళ్ళీ ఇప్పుడు చికెన్ వండేటప్పుడు కానీ ఎప్పుడైనా గిన్నెలు తోమాలి అంటే తనే తోమేస్తారు. చూడండి అదో తను వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయింది. బట్ నేనేంటంటే అలా చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉన్నాను. పూజ చేసుకున్న తర్వాత మొత్తం అలంకరణ చేసిన తర్వాత ఏం చేస్తామంటే పూజ అయిపోతుందండి. పూజ అయిపోయిన తర్వాత మా వారు అయితే చక్కగా ఫుడ్ పెట్టేస్తారు. ఫుడ్ పెట్టేసిన తర్వాత నీట్గా శుభ్రంగా తినేసేసి ఏదన్నా ఫ్యామిలీ, I mean మేము సిస్టంలో మూవీ వేసేసుకొని చూస్తాము. చూసేసుకొని ఇంకా మాకు సిస్టంలో మూవీ చూసుకోకపోవడం ఇష్టం లేకపోతే కనుక ఎక్కడికన్నా బయటికి కానీ లేదా ఏదన్నా షాపింగ్, I mean అప్పుడే ఏదన్నా కొనుక్కోవాలంటే అక్కడికి వెళ్తాము. లేదా మా వదిన వాళ్ళ పిల్లల దగ్గరికి, ఇద్దరు మగ పిల్లలు తనకి, మా వదిన వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి చూసుకొని కొంతసేపు ఉండి వచ్చేస్తాం. ఇంకా ప్రతి సండే అయితే మేము ఇలానే చేస్తామండి. ఎవ్రీ సండే కూడా ఇలానే ఉంటుంది.
చాలా నిజంగా ప్రతి సండే ప్రతి ఇంట్లో కనుక ఇలా ఉంటే అసలుకి చాలా హ్యాపీగా రొటీన్గా ఉంటుంది. బయట ఈ వైఫ్ అండ్ హస్బెండ్ అనేది ఏదైనా అండర్స్టాండింగ్ బట్టే ఉంటుందని చెప్పాను కదా, ఏదైనా ప్రస్తుతానికైతే అండర్స్టాండింగ్ బట్టే ఉంటుందండి. మా వారైతే నాకు చాలా సపోర్టివ్. నేను అందుకనే రోజు నిత్య దీపారాధన ఎందుకు చేస్తాను మా వారికి చెప్తాను అంటే, అయ్యా మగపిల్లలు చేసిన పూజ తన వైఫ్కి తన పిల్లలకి వస్తుంది, నువ్వు పెడితేనే దీపం అందరికీ ఉంటుందని చెప్పి తనకి ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి కూడా తనే దీపం పెడతారు. తనకి కుదిరిన టైంలో నేను దీపం పెడతాను, నేను పూజ చేస్తాను. Thank you so much అండి. చాలామంది కూడా సపోర్ట్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా అయితే ఈ వీడియో అనేది లాంగ్ అయిపోతుంది, అందుకని నేను ఇప్పటి వరకు ఇక్కడ వరకే క్లోజ్ చేస్తున్నాను. ఒకవేళ నా డైలీ రొటీన్ కావాలి అంటే ఇంకా ఎవరైనా మంచిగా మంచి మంచి కామెంట్స్ కనుక చేస్తే నా డైలీ రొటీన్ ఏంటనేది కూడా నేను ఖచ్చితంగా లాంగ్ వీడియో తీసి పోస్ట్ చేయడానికి అయితే ఉంటుంది. ఎవ్రీ సండే అయితే మేము ఇలానే ఉంటాము, ఇలానే ప్లాన్ చేసుకుంటాము. ప్రతి ఇంట్లో ఇలా ఉంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you so much అండి అందరికీ. అలంకరణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా దీపం అనేది పెట్టేస్తాను. అంటే మా శివయ్య ఉంటాడు కదా, మా శివయ్యకి డైలీ పాలు, నీరు, అంటే యాక్చువల్లీ ఎక్కువ శివలింగానికి వాటర్తో అభిషేకం చేస్తే మంచిది. కొంతమంది పంచామృతాలతో కూడా చేయిస్తారు. నేను పంచామృతాలు అంటే చాలా తక్కువ. ఇప్పుడు నేను తీసుకొచ్చిన శివలింగం అనేది అరుణాచలం నుంచి తీసుకొచ్చానండి శివలింగము. శివలింగం, త్రిశూలం అమ్మవారి గుర్తు, అండ్ అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, అలా మొత్తం కూడా నేను తీసుకొచ్చాను. చూడండి మా పాప వచ్చేసరికి నా కవర్ ఎలా తినేస్తుందో. నేనైతే ఇలానే దీపం పెట్టేస్తానండి. మా వారికి ఆ కుందులలో ఒత్తులు వేయడం రాదు. మా వారు పూజ చేసినా నేను అన్నీ దగ్గరుండి అలంకరణ చేస్తాను. I mean అలంకరణ చెప్తాను అలా ఇలా అని. తనకి నచ్చిన స్టైల్లో తను చేస్తాను, నేను నచ్చిన స్టైల్లో నేను చేస్తాను. బట్ డైలీ మాత్రం దీపం కన్ఫాము. అలానే ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నారు, మీరు సపోర్ట్ చేస్తారని నేను ఖచ్చితంగా ఇంకా ఫర్దర్ ముందడుగు వేస్తాను. అరటిపళ్ళు ఉన్నాయి, బట్ ఏంటంటే సండే కాబట్టి చిప్స్, ఈవినింగ్ చిప్స్ ఇంకా అలా పెట్టేస్తాను. ఇదేనండి నా I mean మా every Saturday I mean Sunday routine. ఇలానే పూజ చేసుకుంటాను, ఇలానే ఉంటాను. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you so much. Bye bye అందరికీ.